Friends, welcome to Bajireddy raithu Channel. మరొక సీనియర్ విభాగం గిత్తలు ఈరోజు జరగనున్న రాజుపాలెం గ్రామం, బీకోడూరు మండలం, కడప జిల్లాలో జరగనున్న సీనియర్ విభాగానికి వచ్చిన జత మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లె గ్రామం, కడప జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు సీనియర్ విభాగానికి ప్రదర్శనకు అయితే రావడం అయితే జరిగింది. మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు కైవసం చేసుకునే జత. మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారి సీనియర్ విభాగం గిత్తలు.